కిరీటం చేసుకొచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
వెండి కిరీటం, బంగారపు కిరీటం, విమోచనకు వెండి దేనికి ఇంకా?
హల్లెలూయా.
సింహాసనానికి, రాజభరణానికి. హల్లెలూయా.
దైవజనులు ప్రార్థన చేసిన తర్వాత మరి క్యాండిల్ వెలిగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రభువా, మీ దాసులు మా ప్రియులు సేతు గారిని, అలాగే పండుగలు వీరి దాంపత్య జీవితానికి, వీరి విశ్వాస జీవితానికి, వీరి ఆత్మీయ జీవితానికి మేలుకరంగాను దీవెనకరంగాను వారి జీవితకాలం అంతా కూడా అనుభవించుదురుగాక. దేవుని కృప నిత్యము తోడై ఉండి నడిపించునుగాక. దేవుని యొక్క బలవిష్టమైన చేతుల బలమైన పాత్రగా వాడబడుదురుగాక. ప్రభువా, ఈ కేక్ ఏ విధంగా అయితే మృదు మధురంగా ఒక శుభ సూచనగా మీరు ఉంచారు, వీరి యొక్క విశ్వాస సంబంధం ఆత్మీయ జీవితం సంఘానికి సమాజానికి మధురముగా ఉండనిమ్మని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ దీర్ఘాయువును, సంతోషమును, సమాధానమును, ఆనందమును, ఆరోగ్యమును నీ కృపలో కలుగు చేసి దీవించి ఆశించి వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అది క్యాండిల్ వేసినప్పుడు.
కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము. కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము. నిన్ను మరువనయ్యా నా జీవితాంతము, నిన్ను మరువనయ్యా నా జీవితాంతము. నీకే నీకే నా బ్రతుకు సొంతము, నీకే నీకే నా బ్రతుకు సొంతము. అందుకొనుము దేవ ఆరాధన, నా దీన స్థితి నివేదన. అందుకొనుము దేవ ఆరాధన. హల్లెలూయా.
నేను తిననులే.
చిన్నపిల్లోడు బాలుడు. ప్రార్థన చేస్తే
దేవునికి స్తోత్రం కలుగును గాక. కేక్ అందరికి ఉందండి. మరి ఈ ప్రార్థన, చివరి ప్రార్థన ఆశీర్వాదాలు ఇచ్చిన వెంటనే ఆ కేక్.